Man of masses NTR Mumbai restaurant లో కనిపించాడు. తన వైఫ్ ప్రణీతితో పాటు బాంద్రా రెస్టారెంట్ లో హల్చల్ చేశాడు. అక్కడికి Hrithik Roshan తన లైఫ్ పార్ట్నర్ తో వచ్చాడు. Ranbir Kapoor ఆలియాతో కలిసి వచ్చాడు. ఆల్రెడీ ఆ వీడియో వైరల్ అయింది. వార్ 2 మూవీ కోసం కలిసి పనిచేస్తున్నారు కాబట్టే హృతిక్ ntr ఫ్యామిలీస్ తో కలిసి పార్టీ చేసుకున్నాయనుకుందామనుకుంటే సీన్ లోకి రణ్బీర్ వచ్చాడు. అక్కడే man of masses planning reveal అవుతుంది. ntr బాలీవుడ్ లో వార్ 2తో పాటు ఇంకేదో పెద్ద స్కెచ్ వేస్తున్నాడని తెలుస్తోంది. ఏంటది? Take a look.
ముంబైలోని బాంద్రా ఏరియాకు చెందిన రెస్టారెంట్ నుంచి ntr తన వైఫ్తో బయటకొచ్చాడు. హృతిక్, రణబీర్ కూడా వాళ్ళ వాళ్ళ వైఫ్స్తో రెస్టారెంట్ నుంచి బయటకు వెళ్ళే వీడియో వైరల్ అయింది. ఇందులో హృతిక్, ntr ఇద్దరు ఫ్యామిలీస్తో కలిసి పార్టీ చేసుకున్నారంటే ఒక మీనింగ్ ఉంది. ఎందుకంటే ఇద్దరూ కలిసి వార్ 2లో నటిస్తున్నారు కాబట్టి ఫ్రెండ్లీగా ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీస్తో కలిసి చిన్నపాటి పార్టీ చేసుకున్నారు అనుకోవచ్చు. కానీ సీన్లోకి Ranbir Kapoor, అలియా వచ్చారు. బాలీవుడ్ నిర్మాత కరణ్ జోహార్ కూడా వచ్చాడు. ఇక్కడే కొత్త డౌట్లు పెరిగాయి. ట్రిపుల్ ఆర్లో కలిసినందుకు ఆ ఫ్రెండ్షిప్ కొద్దీ అలియా తన భర్త కాబట్టి రణబీర్ వచ్చాడు అనుకోవచ్చు. కానీ కరణ్ జోహార్ అక్కడెందుకున్నాడు? ఏదైనా స్పెషల్ రీజన్ ఉందా అంటే పక్కాగా ఉంది. కరణ్ జోహార్ ఆల్రెడీ ntr దేవర హిందీ రైట్స్ కొనడమే కాదు, మరో మూవీ ప్లాన్ చేస్తున్నాడు. దానికి ntr గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. దీనికి తోడు Ranbir Kapoor చేసే రామాయణంలో కూడా ntr ఓ పాత్రలో కనిపిస్తాట. ఆ గెస్ట్ అపీరెన్స్ కూడా ఆల్మోస్ట్ కరణ్ జోహార్ వల్లే ఓకే అయిందని తెలుస్తోంది. ఆ సంతోషంలో కరణ్ జోహార్ ఇచ్చిన పార్టీకే హృతిక్, ntr, రణబీర్ అటెండ్ అయ్యారట. బాలీవుడ్లో ఇలాంటి పార్టీలు, ఇలాంటి పరిచయాలు చాలా అవసరం. ఆ విషయంలో ఈ కొమరం భీముణ్ణి ట్రిబుల్ ఆర్ సీత గైడ్ చేస్తున్నట్టుంది.